Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. చాలామంది అనుకోవచ్చు, ఏంటి జగన్ అధికారి అని పెట్టావు, ఆయన ఐపీఎస్ ఆఫీసర్ అయినా పోలీసు ఏపీకి పనిచేసిన వ్యక్తి జగన్ అధికారి అని ఎందుకు పెట్టావు అని చెప్పి చాలామందికి అనుమానం రావచ్చు. ఎందుకు ఆ మాట పెట్టాల్సి వచ్చిందంటే, సిఐడి సంజయ్ ఒక రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ని పక్కన పెట్టేసి ఏ విధంగా ఆ రోజు ప్రెస్ మీట్లు పెట్టి మరి ఒక కేసుకి సంబంధించి ఎవరు చెప్పమన్నది ఏం చెప్పమన్నది అలా చెప్పుకుంటూ వచ్చారో అందరికీ తెలిసినటువంటి విషయం ఆయన. అందుకే జగన్ అధికారి ఆయన అనాల్సి వచ్చింది స్కిల్ డెవలప్మెంట్ కేసులో. సరే, ఇప్పుడు ఎందుకు మళ్ళీ మాట్లాడుకుంటున్నాం అంటే, ఇటీవల సుప్రీంకోర్టు చాలా ఆశ్చర్యం వ్యక్తం చేసింది ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో ఇచ్చినటువంటి ఒక బెయిల్కి సంబంధించి బెయిల్కి సంబంధించి ముందస్తు బెయిల్ ముందస్తు బెయిల్కి సంబంధించి ఆశ్చర్యం వ్యక్తం చేసింది. ఎందుకంటే స్టేట్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి ఆ తీర్పుని, ఆ బె ముందస్తు బెయిల్ని సవాల్ చేస్తూ సుప్రీంకి వెళ్తే సుప్రీంకోర్టులో జస్టిస్ బిఆర్ గవాయ్ ఆ కేసుని చూస్తూ ఏం జరిగింది అసలు, ఏంటిది, ఇది ఏమైనా కంప్లీట్ ఒక ట్రైలే నిర్వహించేశారా అన్నట్టుగా ఆయన వ్యాఖ్యానం. సో జస్టిస్ అమానుల్లా నేతృత్వంలో ధర్మాసనం ఈ కేసు విచారించింది. హైకోర్టు బెయిల్ తీర్పును పరిశీలించిన సుప్రీంకోర్టు అసలు ఇది ముందస్తు బెయిల్ విచారణలా కాకుండా ఏపీ హైకోర్టు కేసు విచారణ జరిపినట్లుగా ఉంది, అంటే మినీ ట్రయల్ జరిగినట్లుగా ఉంది అంటూ తీవ్ర వ్యాఖ్యలు చేసింది. ఈ స్థాయిలో తీర్పు ఉండడం మీద ఆశ్చర్యం వ్యక్తం చేసింది. సాధారణంగా ముందస్తు బెయిల్ పిటిషన్లు వివరాలు ఇంత లోతుగా వెళ్లరు అని చెప్పి సుప్రీంకోర్టు అభిప్రాయపడింది. సో ఓవరాల్గా దీనికి సంబంధించి మొన్న మధ్యన గౌరవ జడ్ జస్టిస్ కె శ్రీనివాస్ రెడ్డి గారు, హైదరాబాద్ మన హైకోర్టు ఆఫ్ ఆంధ్రప్రదేశ్ జడ్జిగా ఉన్నటువంటి శ్రీనివాస్ రెడ్డి గారు sorry for the state of sorry మనకి ఏమన్నారు ఇది sorry to the state of affairs అని వ్యాఖ్యానించారు. ఈ తీర్పిచ్చినటువంటిది ఆయన ముందస్తు బెయిల్. అవినీతి నిరోధక శాఖ ఏసీబీ పెట్టిన కేసులో గతంలో సిఐడి అదనపు డైరెక్టర్ జనరల్గా, అలాగే అగ్నిమాపక శాఖ డైరెక్టర్ జనరల్గా ఎన్ సంజయ్ పనిచేశారు. ఆయనకి హైకోర్టు గురువారం ముందస్తు బెయిల్ మంజూరు చేసింది. ఇరవై ఐదు వేల ఇరవై ఐదు వేలతో రెండు పూచీకత్తులు సమర్పించాలి అని, దర్యాప్తుకి సహకరించాలి అని, అవసరమైనప్పుడు దర్యాప్తు సంస్థ ముందు హాజరు కావాలని, సాక్షులను ప్రలోభ పెట్టడం, బెదిరించడం వంటివి చేయకూడదు అని జస్టిస్ కె శ్రీనివాస్ రెడ్డి గారు తీర్పు చెప్పారు. గత ప్రభుత్వంలో సంజయ్ ఒకటి పాయింట్ ఏడు ఐదు కోట్ల మేర నిధుల దుర్వినియోగానికి పాల్పడ్డారు అంటూ ఏసీబీ గత నెల ఇరవై తేదీన కేసు అనేది పెట్టింది. ఇక్కడ ఏమనాలి ఇది మరి ఒక ముందస్తు బెయిల్ అంతే. నా మీద ఏదో యాంటిసిపేటరీ బెయిల్ అనుకుందాం, మేబీ డిఫరెన్సియేషన్ ఉండొచ్చు యాంటిసిపేటరీ బెయిల్కి ముందస్తు బెయిల్ అనేదానికి. నాకైతే తెలియట్లేదు. ముందస్తు బెయిల్ ముందస్తు బెయిల్ కేసు పెట్టిన తర్వాత ఆయన అరెస్ట్ చేయకుండా ముందస్తు బెయిల్ తీసుకోవడం అంటే యాంటిసిపేటరీనే, రైట్? సో దానికి సంబంధించి ఏకంగా నలభై తొమ్మిది పేజీల తీర్పు. ఎన్ని సెక్షన్లు పెట్టినా ఏం చేసినా సరే ఆన్ గ్రౌండ్స్ ఆఫ్ హెల్త్ అనో, ఆన్ గ్రౌండ్స్ ఆఫ్ సంథింగ్ అనో, ఇంకోటనో బెయిల్ ఇచ్చారంటే ఓకే, బెయిల్ ఇచ్చారు, దాన్ని ఎవరు తప్పు పట్టట్లేదు. కానీ నలభై తొమ్మిది పేజీల ఒక తీర్పు బెయిల్ ఇవ్వడానికి ఎలాగా, how how ఎలా పాసిబుల్ అవుద్ది? ముందస్తు బెయిలే కదా అడిగింది. నేను దేశం దాటిపోవాలి, నాకు పాస్పోర్ట్ ఇప్పించండి, నాకు సెక్యూరిటీ కావాలి, ఇది ఇప్పించండి, నాకు థ్రెట్ ఉంది, ఇది ఈ ఈ పాయింట్లు ఏవీ లేవే. సిఐడి చీఫ్గా ఉన్నటువంటి సంజయ్ ఏం చేశారో అందరికీ తెలిసిందే. గతంలో ఆయన ఉన్నప్పుడు ఏ ఏ సాఫ్ట్వేర్లు యూజ్ చేయాలని, అలాగే ఇంకా చాలా మాట్లాడితే అగ్నిమాపక శాఖలో ఉండగా ఆ రోజు చేసినటువంటి కార్యక్రమాలు, అవినీతికి పాల్పడ్డారు, ఏ విధంగా అవినీతికి పాల్పడ్డారు అన్నటువంటి దానికి కూడా చాలా క్లియర్ కట్గా విషయాలన్నీ పబ్లిక్ డొమైన్లోనే ఉన్నాయి అవైలబుల్గా. ఆయన ఏ సాఫ్ట్వేర్, ఏదో అగ్ని సాఫ్ట్వేర్ అని, అలాగే ఒక ప్రైవేట్ కంపెనీకి ఆయన లబ్ధి చేకూర్చడం కోసం అని చెప్పి టెండర్లు పిలవకుండానే టెండర్లు కూడా పిలవకుండానే ఏం చేశారు అనేటువంటిది ఇవన్నీ తెలిసినటువంటిది. సో ఇందులో ఉన్నటువంటి కంపెనీలు ఇవన్నీ. ఫైర్ సర్వీసెస్ డీజీగా ఉన్నప్పుడు Agni N O C web portal, mobile app అభివృద్ధి, హార్డ్వేర్ సరఫరా కోసం విజయవాడలోనే ఉన్నటువంటి Soutrika technologies and infra private లిమిటెడ్కి కాంట్రాక్ట్ ఇచ్చేశారు. టెండర్లలో అక్రమాలు జరిగాయి, పోటీ ధరలు పొందకుండా నిబంధనలు ఉల్లంఘించి కాంట్రాక్ట్ ఇచ్చారు అంటూ కేసు నమోదు చేశారు. రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి ఇరవై రెండున ఒప్పందం జరిగిన వారంలోనే సౌత్రికా టెక్నాలజీస్కి యాభై తొమ్మిది పాయింట్ తొమ్మిది మూడు లక్షలు పేమెంట్ కూడా చేసేశారు ఆయన వెంటనే దీనికి సంబంధించి. అలాగే ఈ అగ్ని యాప్ అమలు చేయడం కోసం ఫైర్ సర్వీసెస్ అధికారుల కోసం అని చెప్తూ ఎనిమిది micro Microsoft Surface Pro eight డివైజ్లు, అంటే ట్యాబ్స్ అనమాట, ప్యాడ్ లాంటివి, అలాగే మైక్ ఈ కొత్తగా లేటెస్ట్ టెక్నాలజీ కంప్యూటర్లు, అలాగే రెండు యాపిల్ ఐప్యాడ్ ప్రోలు వీటిని కొనుగోలు చేశారు. అలాగే వీటి వీటిని కూడా అధిక ధరలకి సౌత్రికా టెక్నాలజీస్ నుండే కొనుగోలు చేశారు. ప్రభుత్వం ఏం కొనాలన్నప్పటికీ కూడా ఒక టెండర్ ఇస్తుంది. మేము ఫలానా వస్తువులు కొనాలనుకుంటున్నాం, ప్రొక్యూర్ చేయాలనుకుంటున్నాం, దానికి ఔత్సాహవంతులు టెండర్ వేయండి, ఇంత బడ్జెట్ ఇది అని చెప్పి. అలాగే అందరికీ తెలిసిందే కదా టెండర్ వేయడం ఎలా ఉంటుంది ఏంటనేది. సో ఇలా కొనడానికి కూడా ఒక కొటేషన్, ఎవరు తక్కువ కొటేషన్ ఇచ్చారు, ఎవరి దగ్గర క్వాలిటీ అండ్ ఇవన్నీ ఉన్నాయి, ప్రభుత్వం చూసుకొని వాళ్ళని అప్రూవ్ చేసి తీసుకుంటుంది. దీనికంటే లైసెన్సులు కూడా ఉంటాయి. ప్రభుత్వానికి సరఫరా చేయాలి అన్న దానికి సంబంధించి టెండర్ల ప్రక్రియ అనేది ఉంటుంది, అందులో సెలెక్ట్ చేసుకుంటారు, ఇన్ని ఉంటాయి. ఇవేం లేకుండా చెప్పాడు కదా సంజయ్, ఇంకేముంది కట్టేద్దాం అన్నట్టుగా యాభై తొమ్మిది లక్షలు, దాదాపుగా అరవై లక్షల రూపాయలు ఇమీడియట్గా పేమెంట్ అనేది అలాగే చేశారు. తర్వాత ఇక సిఐడి ఆఫ్ అడిషనల్ డైరెక్టర్గా ఉన్నప్పుడు అట్రాసిటీ చట్టం మీద అవగాహన సదస్సులు, వర్క్షాపుల పేరుతోటి ఏం చేసినటువంటిది. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు ఏవైతే ఉన్నాయో ఈ అట్రాసిటీ కేసులకు సంబంధించి అవగాహన కల్పించాలి, రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ అవగాహన కల్పించాలి అని చెప్పి కృత్వాప్ కృత్వాప్ టెక్నాలజీస్ వీళ్ళకి ఒకటి పాయింట్ ఒకటి తొమ్మిది కోట్లు వీళ్ళకి చెల్లించేశారు. కానీ ఏ ఒక్క చోట అట్రాసిటీ చట్టాలంటే ఏంటి, అందులో ప్లస్ ఏంటి, మైనస్ ఏంటి, ఎందుకు అంత కఠినంగా ఉంటాయి ఆ చట్టాలు, వీటికి సంబంధించిన పబ్లిక్ పబ్లిక్కి అవగాహన ఎలా, దీనికి సంబంధించి కనీసం యూట్యూబ్లో ఒక వీడియో కూడా చేసి పెట్టాల, ఒక్క వీడియో కూడా చేసి పెట్టాల, ఒక ప్రెస్ నోట్ కూడా రిలీజ్ చేయాలి కనీసం పేపర్లో ప్రకటన. మరి అప్లికేషన్ ఏ విధంగా ఇచ్చేశారో, వాళ్ళకి సంబంధించి పేమెంట్లు ఏ విధంగా ముందే ఇచ్చేశారో, ఏమి జరగకుండానే, ఎటువంటి సదస్సు నడవకుండానే. మరి ఇన్ని చేసినప్పుడు అందులో నలభై తొమ్మిది పేజీలు తీర్పు ఇవ్వాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చింది? ముందస్తు బెయిల్కి ఎందుకు వచ్చింది చెప్పగలుగుతారా దీనికి? దానికి సోషల్ మీడియాలో అప్పుడు బెయిల్ ఇచ్చినటువంటి వ్యక్తి ఎవరు అని చూస్తే కె శ్రీనివాసరెడ్డి గారు అని ఉంది. ఇదే అవుతుంది, దీని గురించి నా ట్రోలింగ్ అవుతుంది మరి ఆయనకి. ఎందుకంటే ఇచ్చినటువంటి కేసులు, తీసుకున్నటువంటి కేసులు, అందులో ఉన్నటువంటి వ్యక్తులు, వీటి మీద కదా మొన్నటి మధ్య అందరికీ కూడా ఇదైంది. అలాగే నాకు ఇంకా బెయిల్ పిటిషన్స్ ఏవైతే ఉన్నాయో నా ముందుకు తీసుకురాకండి, ఉద్దేశాలు ఆపాదించేస్తున్నారు అంటూ ఆయన బాధపడ్డారు. తప్పుడు ఉద్దేశాలు ఆపాదిస్తే తప్పులేదు, కానీ చేసిన పనుల్లో లోపాలు కనిపిస్తున్నాయి సార్ అని చెప్పడం కూడా తప్పే అనుకుంటే, ఉద్దేశాలు ఆపాదించామనుకుంటే ఏం చెప్పాలి? అలాగే ఆయన అన్నటువంటి మాట sorry to the state affairs, ఏమున్నాయి తప్పు? శా సాడ్ స్టేట్ అఫైర్స్ అంటున్నారు. ఏముంది సాడ్ ఏముంది ఇందులో? అంటే వీళ్ళందరూ జైలుకి వెళ్తున్నారని సాడ్ స్టేట్ అఫైర్స్ అనుకోవాలా బెయిల్కి సంబంధించి కానీ ఇంకో దానికి కానీ? అలాగే సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తున్నారు అన్నదానికి అనుకోవాలా? ఏం చెప్పాలి? సో మొత్తానికి సుప్రీంకోర్టు అయితే దీన్ని చూసి దీనికి సంబంధించి ఇన్వాయిస్ కాపీలు ఎక్కడెక్కడికి ఇచ్చారు, ఎలా ఇచ్చారు, ఎంతమందికి ఇచ్చారు, మొత్తం అన్ని డీటెయిల్స్ తీసుకొని రండి, కేసు విచారణ జరుపుతామని ప్రస్తుతానికి వాయిదా వేసింది. సో జగన్మోహన్ రెడ్డి గారి అధికారికి ఇలాంటి పరిస్థితి. అలాగే ఇంకా నేను మాట్లాడడానికి ఏం లేదు అందులో, ఎందుకంటే ఏ కామెంట్ చేసినా మళ్ళీ డెరిగేటరీ కామెంట్ అంటారు కాబట్టి న్యాయ వ్యవస్థను ఏదో కించపరుస్తున్నానని. బట్ ఉన్న వాస్తవాన్ని ఎవరు ఒప్పుకోరు. ఏమంటారు దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.